హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే మెంతాకు రోటి పచ్చడి. మెంతాకు టమాటో కాంబినేషన్లో మనం రోటి పచ్చడిలా ప్రిపేర్ చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రైస్లోకి కానీ టిఫిన్లోకి కానీ చాలా టేస్టీగా ఉండే మరి ఈ మెంతాకు రోటి పచ్చడిని మనం చాలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో మన వీడియోలో ఈరోజు పూర్తిగా చూద్దాం. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కట్ట మెంతాకును తీసుకొని శుభ్రంగా ఆకులను వేరు చేసిన తర్వాత 2 లేదా 3 సార్లు శుభ్రంగా వీడియోలో చూపించిన విధంగా మెంతాకును కడిగి వాటర్ అంతా తీసివేసి ఒక బాణలిని తీసుకొని బాణలిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కగానే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండుమిర్చిని కొంచెం పచ్చిమిర్చి రెండు కలిపి తీసుకుంటే ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. మనకి ఎన్ని ఎండుమిర్చి అయితే తీసుకుందాం అనుకుంటున్నామో వాటిలో సగం పచ్చిమిర్చి సగం ఎండుమిర్చి తీసుకుందాం. అంటే నేను 7 లేదా 8 ఎండుమిర్చి, 4 లేదా 5 పచ్చిమిర్చిని తీసుకొని వీటినన్నింటినీ కూడా సమపాలలో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. దగ్గరే ఉండి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే చాలా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న మెంతాకును కూడా ఇదే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేసుకోకుండా ఫ్రై చేసుకున్నట్లయితే రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, నిలవ కూడా ఉంటుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి 5 నిమిషములు పడుతుంది. తర్వాత మనకి చూడండి ఎలా ఫ్రై అయిందో కదా. ఇలా ఫ్రై అయిన వీటిని అన్నింటినీ కూడా వేరే గిన్నెలోకి తీసివేసుకుందాం. మనం టమాటో కూడా మగ్గించుకోవాలి కాబట్టి వీటినన్నింటినీ వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్లో కొంచెం ఆయిల్ని ముందుగానే వేసి మనం ఫ్రై చేసుకున్నాం కదా, మరో టేబుల్ స్పూన్ ఆయిల్ను యాడ్ చేసుకొని టమాటా ముక్కలను వేసి ఈ టమాటా ముక్కల్లోనే కొంచెం చింతపండు కూడా వేసుకొని మూతను పెట్టి మగ్గించుకోవాలి. ఇవి చాలా త్వరగా మగ్గిపోతాయి. మూతను తీసి చూస్తే 2 నిమిషముల తర్వాత చూడండి అలా పర్ఫెక్ట్గా మగ్గినవి కదా. ఇలా సాఫ్ట్గా మగ్గేలా ఉంచుకొని తర్వాత మనం స్టవ్ను ఆఫ్ చేసుకుని వీటిని కొంచెం చల్లారనిద్దాం. ఇవి చల్లారేలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ పట్టుకునే ప్రాసెస్ చూద్దాం. మిక్సీ జార్లో వీటిని అన్నింటినీ వేసేసుకుని కొంచెం వెల్లుల్లిని, పచ్చి వెల్లుల్లినే వేసుకోవాలి. తర్వాత మనం సరిపడా సాల్ట్ వేసి కొంచెం మెత్తగానే మిక్సీ పట్టిన తర్వాత టమాటో మిశ్రమం కూడా వేసేసుకుని ఒక పల్స్ ఇవ్వాలి. అంటే కచ్చాబిచ్చగా పల్సిచ్చినట్లయితే రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా పల్సిచ్చిన తర్వాత వేరే గిన్నెను తీసుకొని పోపు పెట్టుకుని ఆ పోపును తీసి రోటి పచ్చడిలో వేసేసుకున్నట్లయితే మనకు చూడడానికి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉండే మెంతి ఆకు రోటి పచ్చడి రెడీ అయింది కదా. ఈ పచ్చడి రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకొని మీ ఇంట్లోని వారందరికీ కూడా టేస్ట్ చూపించండి. ఈ రోటి పచ్చడి రైస్లోకి రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి దోశల్లోకి అయితే మరీ టేస్ట్గా ఉంటుంది. మరి తప్పకుండా తయారు చేసుకోండి. ఈ రోటి పచ్చడి వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.